Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లో చెదలు వస్తే దాని నివారణకి pest control వాళ్ళు ఏం చేస్తారో చూపించబోతున్నానండి. చెదల మందు కొట్టడానికి ఇంట్లో ముందుగా కబ్బోర్డ్స్ అన్నీ ఖాళీ చేసి సామాన్ అంతా తీయాల్సి ఉంటుందండి. మేము ఇక్కడ హాల్లో కబ్బోర్డ్స్లో ఉండే సామాన్ అంతా ఇంకా కిచెన్లో ఉండే సామాన్ అంతా తీసి ఇలా హాల్లో పెట్టామండి. ఇంట్లో ఎక్కడైనా చెదలు కనిపిస్తే, చెదలు వచ్చినట్టుగా అనుమానం ఉంటే అస్సలు డిలే చేయకుండా వెంటనే pest control వాళ్ళకి కాల్ చేసి కెమికల్ స్ప్రే చేయించుకోవాలండి. చెదలు కనిపించాక మనం చేసే ఒక్కో రోజు ఆలస్యానికి అది ఇంకాస్త స్ప్రెడ్ అయ్యి ఇంటి నిండా అవుతుందండి. మా ఇంట్లో అయితే ముందుగా బాత్రూమ్ టైల్స్ మధ్యలో గ్యాప్లో నుంచి మట్టిలా వచ్చిందండి. ఆ మట్టిని క్లీన్ చేస్తే దాంట్లో చెదపురుగులు ఉన్నాయండి. ఆ మట్టిని తీసేసి హిట్ కొట్టి చెదపురుగులు చనిపోతాయిలే అనుకున్నాము. వన్ మంత్ తర్వాత ఇంకో బాత్రూంలో అలా మట్టిలా వచ్చింది. అప్పుడు కూడా మట్టిని తీసేసి హిట్ కొట్టాము. ఆ తర్వాత రెండు మూడు నెలలకి కబోర్డ్ ఓపెన్ చేస్తే వాడని కర్టెన్స్ ఇంకా టవల్స్ ఉన్న వాటిలో చెదలు వచ్చేసి కర్టెన్స్ అంతా తినేసాయండి. అప్పుడు యూట్యూబ్లో చెదలు ఎలా కంట్రోల్ చేయాలో అని వీడియోస్ చూశానండి. చాలా వీడియోస్ చూశాక నాకు అర్థమైంది ఏంటంటే, చెదలు వచ్చిన చోటే మనం మందు పెడితే చెదలు చావదండి. మనం ఒక షెల్ఫ్లో మందుని పెట్టామంటే అది అక్కడి నుండి పక్క షెల్ఫ్కి స్ప్రెడ్ అయ్యి అక్కడ కబోర్డ్స్ని తినేస్తుంది. చెదలు కంట్రోల్ కావాలంటే చెదలు వచ్చిన చోటనే కాకుండా ఇల్లంతా కెమికల్ స్ప్రే చేయించాలని అర్థమైంది. అప్పుడు ఆన్లైన్లో వెతికి హైదరాబాద్ pest control వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి ముందుగా ఇల్లంతా చెక్ చేసి ఎక్కడైనా కబోర్డ్స్ పూర్తిగా ఖరాబ్ అయితే వాటిని తీసేసి డ్రిల్ వేసి కెమికల్ స్ప్రే చేస్తారండి. గోడలకి ఇలా కొంచెం కొంచెం దూరంలో డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్ చేసి దాంట్లోకి కెమికల్ని స్ప్రే చేస్తారు. మా ఇంట్లో అన్ని డోర్లకి డోర్లకి సైడ్గా ఉండే బీడింగ్కి చెదలొచ్చిందండి. ముందు మాకు చెదలొస్తే ఇలా ఇల్లంతా స్ప్రెడ్ అయ్యి కబోర్డ్స్ని తినేస్తాయని తెలియక ఆలస్యం చేయడం వల్ల మా ఇంట్లో టీవీ కింద కొన్ని కబోర్డ్స్ తీయాల్సి వచ్చిందండి. ఇంట్లో ఎక్కడైనా చెదలు కనిపిస్తే ఆ మందులు ఈ మందులు కొట్టి టైం వేస్ట్ చేయకుండా వెంటనే pest control వాళ్ళని పిలిచి ఇలా కెమికల్ స్ప్రే చేయించుకోవడం మంచిది.
ఆలస్యం చేయడం వల్ల ఇలా కెమికల్ స్ప్రే చేయించుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఇంకా కబ్బోర్డ్స్ పాడైతే వాటిని తీయించి మళ్ళీ బాగు చేయించుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. అలా కాకుండా చూసిన వెంటనే ఇల్లంతా కెమికల్ స్ప్రే చేయించుకుంటే కబ్బోర్డ్స్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. లేదంటే రెండు విధాలుగా డబ్బులు పోగొట్టుకోవాల్సి వస్తుంది. కిచెన్లో ర్యాక్స్ అన్నీ తీసేసి దీంట్లో కూడా డ్రిల్లింగ్ మిషన్తో డ్రిల్ చేసి ఇలా కెమికల్ స్ప్రే చేశారండి. కార్డ్బోర్డుని చెక్ చేసి అది మరీ పాడైతే తీసేయాల్సి ఉంటే తీసేస్తారండి. లేదంటే ఇలా హోల్ చేసి కెమికల్ స్ప్రే చేస్తారు. వుడ్తో చేసిన కబ్బోర్డ్స్ లోపల మొత్తం ఇలా కెమికల్ స్ప్రే చేస్తారండి. ఇలా కాకుండా గోడకి ముందుగానే షెల్ఫ్లు ఉండి వాటిపైన డోర్లు పెట్టించినట్టయితే కింది షెల్ఫ్లో మాత్రమే డ్రిల్ చేసి కెమికల్ స్ప్రే చేస్తారండి. చెదలు కింది నుండి వస్తుంది కాబట్టి గోడలు మొత్తము డ్రిల్ చేసి కెమికల్ స్ప్రే చేస్తారండి. కబోర్డ్స్ చేశాక ఎక్కువగా చెదలు వాష్ బేసిన్ దగ్గర ఇంకా షింక్ దగ్గర వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఒక్కసారి చెదలు వచ్చిందంటే ఎక్కడైనా వుడ్ వర్క్ చేసిన చోట తడి తగిలితే మళ్ళీ మళ్ళీ చెదలు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. వర్షానికి తడిసే విండోస్ ఇంకా బాల్కనీలో డోర్లకి ఉండే కడపలకి తడి తగులుతుంది కాబట్టి అక్కడ చెదలు ఎక్కువగా వస్తుందండి. ఇంకా బాత్రూమ్లలో బాత్రూమ్ గోడను ఆనుకొని కబ్బోర్డ్స్ ఉంటే వాటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. బాత్రూంలో తడి ఉంటుంది కాబట్టి వెనకాలుండే కార్డ్బోర్డుకి చెమ్మ తగిలితే చెదలు త్వరగా వస్తుందండి. డోర్ ఫ్రేమ్స్కి కూడా పైనుండి కింది వరకు డ్రిల్ చేసి వాటిల్లో కెమికల్ స్ప్రే చేస్తారండి. ఒకసారి చెదల మందు కొట్టించాక pest control వాళ్ళు ఫైవ్ ఇయర్స్ వరకు వారంటీ ఇస్తారండి. మందు కొట్టాక ఫైవ్ ఇయర్స్ వరకు చెదలు రాదని, వస్తే మాదే రెస్పాన్సిబిలిటీ అని వాళ్ళు చెప్తారు. కానీ మందు కొట్టించాక కూడా వన్ మంత్కి ఒకసారి అన్ని కబోర్డ్స్ని తీసి చెక్ చేస్తూ ఉండాలండి. కబోర్డ్స్లలో కింది షెల్ఫుల్లో వాడని బట్టలు ఇంకా బుక్స్ని పెట్టి వాటిని తీయకుండా చూడకుండా ఉన్నామంటే వాటిల్లో చెదలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి.
pest control వాళ్ళు ఏ ఫ్లోర్లో అయితే చెదలు వస్తుందో ఆ ఒక్క ఫ్లోర్లోనే మందును కొట్టిస్తే చెదలు పైనుండి ఇంకా కింది నుండి మళ్ళీ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుందని అనడంతో మేము మా బిల్డింగ్ అంతా నాలుగు ఫ్లోర్లు చెదల మందును కొట్టించామండి. ఇల్లంతా పెయింట్ వేసినప్పుడు ఎలా సర్దుకుంటామో అలాగే సర్దుకోవాల్సి వస్తుందండి. ఇంకా కెమికల్ వాసన వస్తుంది. ఇంట్లో ప్రెగ్నెంట్స్ కానీ మరీ చిన్నపిల్లలు కానీ ఉంటే వారిని బయటికి పంపించి వారు లేని సమయంలో ఈ కెమికల్ ట్రీట్మెంట్ చేయించాలండి. కొత్తగా ఇల్లు కట్టేవారు ముందుగానే చెదలు రాకుండా ఇలా కెమికల్ ట్రీట్మెంట్ చేయించుకుంటే మంచిది. ఇంకా కబ్బోర్డ్స్ని కూడా వుడ్తో కాకుండా వేరే మెటీరియల్తో చేయించుకుంటే మంచిది. ఒక్కసారి చెదలు వచ్చిందంటే జాగ్రత్తగా చెక్ చేస్తూ ఉండాలండి. చెదల మందు కొట్టించిన త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి చెదలు రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. డోర్ ఫ్రేమ్కి రెండు వైపులా డ్రిల్ చేసి చెదల మందు స్ప్రే చేస్తారండి. అలాగే గోడలన్నింటికి రెండు వైపుల నుండి డ్రిల్ చేసి కెమికల్ స్ప్రే చేస్తారండి. ఇలా బిల్డింగ్ అంతా కెమికల్ స్ప్రే చేశాక డ్రిల్ చేసిన హోల్స్ని వైట్ సిమెంట్తో మూసేస్తారు. నా అనుభవంలో నేను తెలుసుకున్నది ఏంటంటే, ఇంట్లో ఎక్కడైనా చిన్నగా కొంచెం మట్టి పెట్టి చెదల్లా అనిపించిన వెంటనే కెమికల్ స్ప్రే చేయించుకోవాలండి. కొంచెం చెదలు వచ్చినప్పుడు దానికి హిట్టును కొడుతూ గెమాక్సిన్ పౌడర్ని వేస్తూ టైంపాస్ చేశామంటే ఆ చెదలు ఇల్లంతా స్ప్రెడ్ అవుతుందండి. చెదలు స్టార్ట్ అవ్వగానే కెమికల్ స్ప్రే చేయించుకుంటే కప్బోర్డ్స్ కానీ, డోర్ల ఫ్రేములు కానీ, ఇంకా విండోస్ కానీ తీసేయాల్సిన పరిస్థితి రాకుండా ఉంటుంది. మేము హైదరాబాద్ pest control వాళ్ళతో చెదల మందు కొట్టించామండి. వీళ్ళైతే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇచ్చారు. చెదల మందు కొట్టించిన డేటును వేసి ఫైవ్ ఇయర్స్ వరకు వారంటీ బాండును రాసిస్తారండి. చెదల మందు కొట్టాక ఫైవ్ ఇయర్స్ లోపు మళ్ళీ ఎక్కడైనా చెదలు వచ్చినట్టయితే వాళ్ళు ఫ్రీగా మందును కొడతారండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.